Praise Lord, good morning. యేసు స్వరం కార్యక్రమానికి ప్రేమతో స్వాగతం. ప్రియులారా, దేవుడు దయచేసిన మరొక రోజును బట్టి దేవుని స్తుతిస్తూ ఆయన నామాన్ని హెచ్చిస్తూ ఉన్నా. జీవం కలిగిన దేవుడు అనుక్షణం మనకు తోడుగా ఉంటూ మనం ఆదరిస్తున్న విధానం బట్టి దేవుడిని మనం ఎంతైనా స్తుతించి ఘనపరచాలి. ప్రియులారా, ఈ ఉదయకాలం మన జీవితాల్లో సహాయము, హెల్ప్ ఎవరైనా చేస్తే బాగుండును, మాకు ఎవరైనా హెల్ప్ చేస్తే బాగుండును అనే ఆలోచన చాలాసార్లు మనకు వస్తుంటుంది మానవులుగా. ఎందుకంటే మనకు ఉన్న దాంట్లో ఏదో సరిపెట్టుకుంటూ పోతూ ఇంకా ఎవరైనా హెల్ప్ చేస్తే బాగుంటుంది కదా, ఎవరైనా మమ్మల్ని చూస్తే బాగుంటుంది కదా, ఎవరైనా మమ్మల్ని ఆదుకుంటే బాగుంటుంది కదా అనే ఆలోచన చాలాసార్లు మానవ జీవితంలో నాకు కూడా వస్తుంటుంది, మన అందరికీ వస్తుంటుంది. కానీ మనం చేసే పొరపాటు ఏంటంటే, సహాయం చేసేవాడు ఎవరు అని ఆలోచిస్తే మనకు ప్రభువైన యేసుక్రీస్తు. చూడండి, ఆయన సహాయం చేస్తాను రండి అంటుంటే మనం ఏం చేస్తామంటే ఎవరో చేస్తారని ఎదురు చూస్తుంటాం. రైల్వే స్టేషన్లో, బస్ స్టాండ్లో ఒక టేబుల్ పెట్టుకొని ఒక బోర్డు పెడతారు అక్కడ. నేను చూశాను మొన్న రైల్వే స్టేషన్కి వెళ్ళినప్పుడు, ట్రైన్కి వెళ్ళినప్పుడు ఇద్దరు కూర్చున్నారు. అక్కడ బోర్డు ఒకటి ఉంది, may I help you, railway station లోన. దానికి అర్థం ఏంటంటే మేము సహాయం చేయగలము రండి. అప్పుడు మేము వెళ్ళి అడిగాము, అయ్యా పలానా ట్రైన్ ఎన్ని గంటలకు వస్తుంది, నెల్లూరు వెళ్ళే ట్రైన్ ఎన్ని గంటలకు వస్తుంది అడిగినప్పుడు వాళ్ళు చెప్పే టైమింగ్స్ ఈ టైంకి వస్తుందండి, ఎన్నో ప్లాట్ఫామ్కి వస్తుంది, పలానా ప్లాట్ఫామ్కి వస్తుంది, వివరంగా ఇచ్చారు. అంటే అక్కడ వారు ఏర్పాటు చేయబడ్డారు, వారు ఏర్పాటు చేయబడ్డారు, నీ కోసం దేవుడు సిద్ధంగా ఏర్పాటు చేయబడి ఉన్నాడు. నువ్వు ఆయన మానేసి ఎవడో సాయం చేయాలి, ఎవరో ఆదుకోవాలి, ఎవరో హెల్ప్ చేయాలి, కానీ హెల్ప్ చేస్తే బాగున్ను అని ఆలోచన పెట్టుకుంటే దానివల్ల ఉపయోగం లేదు. దేవుడు చేస్తాడు, ఎవరి ద్వారా చేస్తాడో నీకు తెలియదు, ఎలా చేస్తాడో నీకు తెలియదు, ఎప్పుడు చేస్తాడో కూడా నీకు తెలియదు. నువ్వేం చేస్తావంటే ఆడు నాకు హెల్ప్ చేయలేదు, ఆడి శత్రువు నాకు, ఆడు నన్ను ఆదుకోలేదు టయానికి, ఆడు మంచోడు కాదు, ఆ టయానికి నేను డబ్బులు ఇస్తాడని ఇవ్వలేదు, ఆడు చెడ్డోడు అని చాలాసార్లు వాళ్ళ మీద వీళ్ళ మీద గెడ్జి పెంచుకొని మనం మనలో మనం కృంగిపోతుంటాం. ఎవరు ఎవరికి సహాయం చేయగలరో ఆలోచించాలి. కాబట్టి ఉదయకాలం ప్రియులారా, ఎవడో సాయం చేస్తాడో ఎవడో ఆదుకుంటాని బదులు నాకు దేవుడు చేస్తాడు అనే విశ్వాసం నీకు వచ్చినప్పుడు నువ్వు నిలబడగలవు. ఎవడు ఎందుకు చేయాలి, ఎందుకు చేస్తారు అసలు వాళ్ళు? ఒకవేళ మనం అడిగినా, అయ్యా నాకు ఆపద వచ్చింది కొంచెం సాయం చేయండి అన్నాం అనుకోండి, వాళ్ళు కథలు అడుగుతారు తెలుసా, అరే మాకు బోల్డు ఆపదలు ఉన్నాయండి బాబు, మేము చాలా బాధలు పడుతున్నాం, మమ్మల్ని అడుగుతారేంటి, ఇప్పటికే మేము చాలా ఇబ్బందులు నలిగిపోతున్నాం అంటారు. చేయరు. మరి దేవుణ్ణి అడిగితే ఎలా చేస్తాడు, ఎక్కడి నుంచి చేస్తాడో మనకు తెలియదు, ఎలా చేస్తాడో మనకు తెలియదు. నూట ఇరవై ఒకటో కీర్తన మొదటి వచనం, కొండల తట్టున కన్నులెచ్చున్న నా సహాయం ఎక్కడి నుంచి వచ్చును అడుగుతున్నాడు. ఎక్కడి నుంచి వస్తుంది నా హెల్ప్, ఎక్కడి నుంచి వస్తుంది?
భూమి ఆకాశములు సృజించిన యెహోవా వల్లనే కదా అక్కడ అంటాడు ఖచ్చితంగా క్లియర్గా. దేవుడి వల్లే కదా నాకు సహాయం వస్తుందని క్లియర్గా చెప్పేశాడు దావీదు. మరి ఇంకెందుకు ఆలస్యం? సహాయం చేసేవాడు మానేసి ఎవడో సహాయం చేస్తాడు, ఎవడో ఆదుకుంటాడు, ఎవడో చేస్తాడు అనుకుని చేయడు, ఆడు చేయడు. గమనించాలి, ఆడు చేయడు. మనం ఏమనుకుంటామంటే ఆడు చేయలేదు కాబట్టి మనకు ఆడు చెడ్డోడు, ఆ టయానికి మనకు డబ్బులు ఇవ్వలేదు కాబట్టి ఆడు మంచోడు కాదు, టయానికి మనం అడిగినప్పుడు ఇవ్వలేదు కాబట్టి ఆడు ఆడితో స్నేహం చేయొద్దు. ఇంకా ఎవడు ఎవడు చేస్తాడండి ఈ రోజుల్లో? ఎవడు చూసినా సరే వాడే వాడే వాడి దాడి చక్క పెట్టుకున్నానికే సరిపోవట్లా. చెయ్యాలని అవకాశం ఉన్నా, చేతిలో డబ్బులున్నా చేయరాళ్ళు, చేయలేరు. కానీ గుర్తుపెట్టుకో, నీకోసం ఎప్పుడు ఎదురు చూసే ప్రభు రెడీగా ఉన్నాడు. మే I help you అంటున్నాడు ఆయన ప్రభు. మే I help you, నేను నీకు సహాయం చేయగలను అంటున్నాడు. చేయనా అని అడుగుతున్నాడు. మనం వదిలేస్తున్నాం ఆయన్ని. ఆయన వదిలేసి ఎవడో సహాయం చేస్తాడని కోన్కొస్కగడ గురించి ఎదురు చూస్తుంటాం. వద్దు. ఈ ఉదయకాలం యేసు స్వరం ద్వారా ఎక్కడి నుంచిన ప్రభు వైపు చూడు. కొండల తట్టు నూట ఇరవై ఒకటి క్రితం మొదటి వచ్చిన కొండల తట్టు నాకు సహాయం ఎక్కడ, భూమి ఆకాశం సృజించిన యెహోవా వల్లనే కదా. అడుగు ఆయన్ని. ఒక ఆవిడకి రోగం వచ్చింది, తిరిగి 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 ఇంట్లో డబ్బంతా చేసేసుకుంది, డబ్బంతా పోయింది, ఏమీ మిగలలేదు. చివరికి ఏం చేసింది? యేసు గురించి విన్నది, ఆయన వస్త్రపు చెంగు ముట్టింది, ఆమె రక్తధార కట్టింటే రోగం ఇమీడియట్లీగా స్వస్థ వచ్చేసింది ఆవిడకి. అప్పుడు దాకా చాలా డబ్బు ఖర్చు పెట్టింది, చాలా హాస్పిటల్కి వెళ్ళింది, చాలా చేసింది, రోగం తగ్గల. సహాయం చేసే ప్రభు దగ్గరికి వెళ్ళింది. గమనించాలి ప్రియులారా, ఈ ఉదయకాలం యేసు స్వరం ద్వారా నీకు సహాయం చేసేవాడు ఒక అన్నాడు. There is a great God, we have mighty God. He will never leave you, he will help you, he will guide you, he will feed you. సహాయం చేస్తాడు, ఆదుకుంటాడు. కనుక ఉదయకాలం ఈ మాటలు వింటున్న ప్రియ దేవుని బిడ్డ, ఎక్కడి నుంచి ప్రభు వైపు చూడు, ఖచ్చితంగా ప్రభు నీకు సహాయం చేస్తాడు. నిరాశ పడిపోద్దు, ఎవరో చేస్తారని ఎదురు చూడొద్దు. ఆయన చేయడానికి కోసం సిద్ధంగా ఉన్నాడు. ఎలా చేస్తాడు, ఎక్కడ చేస్తాడు, ఎప్పుడు చేస్తాడు, ఎలా చేస్తాడు అనొద్దు. ఆ సమయం వచ్చినప్పుడు ఆయన దిగి వస్తాడు, రంగంలో సహాయం చేస్తాడు. అటువంటి గొప్ప నిరీక్షణ, విశ్వాసం పరిశుద్ధాత్మ దేవుడు నీకు కలగచేయను గాక. మీ సహోదరుడు pastor Ramesh Kumar, Rajahmundry, nine eight four nine eight six four nine zero four. God bless you all.